మార్వాడీల పెత్తానం ఎక్కువైపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మన వాళ్ళని వ్యాపారాలు బిజినెస్లు చేసుకోకుండా మార్వాడీలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బిజినెస్ పరంగా అనగదొక్కుతా ఉన్నారు అంశం కూడా తెరపైకి వస్తూ ఉంది కదా.
ఇప్పుడు స్థానికంగా ఎవరి మీద దాడులు చేసినా సహించలేదు, కులం పేరుతో దూషించినా ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళు వ్యాపారం పేరుతోటి ఇక్కడ ఎవరి మీద దాడులు చేసినా, ఇంకా కల్తీ చేసినా, ఇంకా నకిలీ చేసినా, ఈ ప్రభుత్వానికి జిఎస్టీ కట్టకుండా ఇంకేమైనా చేసినా, నష్టం వాటిల్లే విధంగా చేసినా కానీ మనం సహించొద్దు, ఖచ్చితంగా వాటిని ఎండగడదాం. అంతేగాని నువ్వు మార్వాడి యొక్క వాళ్ళ యొక్క స్వేచ్ఛను ఎట్లా హరిస్తావు? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది కదా రాజ్యాంగంలో ఆర్టికల్ 19 ప్రకారం ఈ భారతదేశం లోపల ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఏ ప్రాంతంలో అయినా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, వారి యొక్క కుటుంబాల జీవనం కొనసాగించి వాళ్ళే చెప్పారు కదా. అటువంటిప్పుడు వారిని వెళ్ళిపోవడం, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అనడానికి నీకు ఏ రకమైన హక్కు ఉంది? దీన్ని సమాజం అర్థం చేసుకోవాలి నిజంగా. వారు
కానీ వాళ్ళు marwadi గో బ్యాక్ అన్న పదం అంటుండే కల్చర్ని గో బ్యాక్ చేయాల్సిన అవసరం ఉంది, గుజరాతీ కల్చర్ని ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు అన్న మాట చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఉద్యమం తీసుకొచ్చిన వాళ్ళకి వాళ్ళకు క్లారిటీ ఉండాలి. గో బ్యాక్ మార్వాడినా, గో బ్యాక్ marwadi కల్చరా, లేకపోతే వీళ్ళ వ్యాపారాలా, ఇంకేమైనా వృత్తులా, వీళ్ళకు క్లారిటీ లేదు. కాసేపు గో బ్యాక్ marwadi అంటారు, కాసేపు ఏమో గో బ్యాక్ marwadi కల్చర్ అంటారు. మేము కాసేపు మేము మార్వాడిని వెళ్ళిపోమంటారేమో, వాళ్ళకి జీవించే హక్కు ఉంది, కానీ వాళ్ళకి కల్చర్ని గో బ్యాక్ అంటా ఉన్నాం అంటారు. మరి కల్చర్ అంటే ఏంటి? వాళ్ళు విదేశీయుల కాదు కదా, ఈ దేశవాసులు, భారతీయులు. వారికి కల్చర్ అంటేనే హిందుత్వ కల్చరు. వాళ్ళ కల్చర్, వాళ్ళ పండుగలు ఏముంటాయి ఇక్కడ? దాండియా ఆడతారు, శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి చేస్తారు, రంగులు గుప్పుకొని హోలీ చేసుకుంటారు. అవన్నీ మనకి మన ధర్మానికి వ్యతిరేకమా? తెలంగాణ కల్చర్కి వ్యతిరేకమా? ఈ దేశానికి వ్యతిరేక పండుగలు కావు కదా. అలాంటప్పుడు తెలంగాణలో marwadi కల్చర్ గో బ్యాక్ అని ఎట్లా అంటావు? సోయి ఉండి మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి ఎవరైనా.